అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి చూస్తున్నా కదా, ఇవన్నీ విచిత్ర బ్రాండెడ్ శారీస్ అండి. ఆల్రెడీ ఇంతకుముందు మనం వీడియోస్ ఇచ్చున్నాము, మొన్న లైవ్లో కూడా పెట్టాను. చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. 1000కి 5 చీరలు అండి, ఫ్రీ షిప్పింగ్. ఒక్క చీర తీసుకున్నా, రెండు చీరలు తీసుకున్నా, మూడు చీరలు తీసుకున్నా, నాలుగు చీరలు తీసుకున్నా షిప్పింగ్ ఎక్స్ట్రానే. 5 చీరలు కొనుక్కున్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. అలా అని ఇంకా అందరూ ఏముందిలేండి షిప్పింగ్ ఫ్రీ ఇచ్చేయచ్చు కదా, 4 కొంటున్నాం కదా అని మాత్రం అడగొద్దు. ఎందుకంటే ఇవి మనం ఇచ్చేదే చాలా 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 లెస్ మార్జిన్ వీడియో. ఇంకోటండి, ఇవి ముక్కల చీరలు, జాయింట్ ఎక్కడైనా వస్తుంది. అంటే షోల్డర్ జాయింట్ రావచ్చు, లేదంటే కుచ్చులలో రావచ్చు. లెంత్ కూడా 5.20 నుండి 5.5 ఉంటుంది. బ్లౌజ్ ఎక్స్ట్రా వస్తుంది. ఓకే, మనకి 3+2 అన్న రావచ్చు, 4+1 అన్న రావచ్చు, లేదు అంటే మామూలుగా 5 వచ్చేసి బ్లౌజ్ రావచ్చు. ఫుల్ శారీ వచ్చింది అనుకోండి, 5 మీటర్స్ 5 10 వస్తుంది. అప్పుడు బ్లౌజ్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. ఎలా అయినా రావచ్చు. మీకు ఓకే అనుకుంటే శారీ పర్పస్ మాకు పర్లేదు, ఎక్కడైనా డైలీ యూస్ కట్టుకోవడానికి అని అనుకుంటే హ్యాపీగా తీసేసుకోండి. కాస్ట్ వచ్చేప్పటికి చెప్పాను కదా, 199 అండి సింగిల్ శారీ. మీరు ఎన్ని శారీస్ తీసుకున్నా ప్రైస్ ఎంత, శారీ ప్రైస్ అయితే అంతే, శారీ ప్రైస్ అయితే ఏమి తగ్గదు. 5 చీరలు 1000కి 5 చీరలు కొన్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. మీకు నీడ్ ఉంది అంటే 5 అయినా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం, ఫ్రీ షిప్పింగ్ అనేది వస్తుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్దాం. అండ్ ఈ సారీది బ్లౌజ్ కూడా నేను ఒకేసారి ఇదే వీడియోలో చూపిస్తున్నాను. మళ్ళీ తర్వాత బ్లౌజ్ ఎలా వచ్చిందండి, షోల్డర్ ఎక్కడ వచ్చిందండి చూసి చెప్పండి అంటే నేనైతే చూడనండి. ఎందుకంటే ఈ ఆఫర్ ఇస్తూ ఇంత అసలు క్లియర్గా చెప్పాలంటే అసలు మార్జిన్ అనేది లేకుండా పెట్టి కూడా లాస్ట్కి పెట్టి కూడా మళ్ళీ అవన్నీ చెక్ చేసి చెప్పాలంటే చేయలేము కాబట్టే ఈ ప్రైస్. ఓకేనా? మీకు నీడ్ ఉంది అంటే వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ చూపించేసాను కదా, స్మాల్ బుట్టి అయితే వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు మాకు కొంచెం ఫాస్ట్గా అయితే బై చేసుకోండి. దట్టు ఈ ఐటెంకి మొన్న కూడా చాలామంది క్వైరీస్ అయితే చాలా వచ్చాయండి, బట్ పేమెంట్స్ లేట్ అయ్యాయి. 1 or 2 members ఏమో పేమెంట్స్ ఫాస్ట్గానే వేశారు. రిమైనింగ్ ఇద్దరు ముగ్గురు ఏంటంటే పక్కన పెట్టించారు 5-5 చీరలు, బట్ తర్వాత నో రెస్పాన్స్ అండి. అలా చెయ్యొద్దు, మీకు నీడ్ ఉంది అంటేనే మెసేజ్ చేయండి, కొనుక్కోండి, అంతేకాని పక్కన పెట్టించేసి తర్వాత ఫోన్లు ఎత్తకుండా మెసేజ్లకు రిప్లై లేకుండా అయితే మాత్రం చేయొద్దు దయచేసి. కావాలా వెంటనే బై చేసేసుకోండి, డబ్బులు వేసేసేయండి, అడ్రస్ పెట్టేసేయండి, నెక్స్ట్ డే మార్నింగ్ డిస్పాచ్ అవుతుంది. మంచి గ్రే కలర్ అండి, డిజైన్ కూడా చూడండి, మంచి క్లాసీ డిజైన్ అనమాట.
అండ్ ఇది బ్లౌజ్ అండి. ఓకే, ఇది యాక్చువల్గా పళ్ళు పార్ట్ అనుకుంటా, లేదు లేదు, కొన్ని ఏంటంటే బ్లౌజులు పళ్ళు పార్ట్స్ కూడా బ్లౌజులు వచ్చాయండి. అన్నీ మనం వీడియోలో చెప్పే క్లియర్గా సేల్ చేస్తున్నాము, దానివల్ల నో ప్రాబ్లం అండి. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. క్లాత్ అయితే ఎస్పెషల్లీ చాలా బాగుందండి, మంచి రివ్యూస్ వచ్చాయి ఆల్రెడీ. ఈరోజు స్టేటస్లో కూడా ఆల్రెడీ రివ్యూస్ అయితే ఉన్నాయి. అండ్ దీనికి పళ్ళు కూడా వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి చూసేద్దాం. బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఓకే, కంప్లీట్గా అన్నీ ఓపెన్ చేయించాలంటే కష్టమవుతుంది కదా, చాలా సారీస్ ఉన్నాయి. నేను అందుకే జస్ట్ చూపించేస్తున్నాను. మీకు ఏది కావాలి అంటే అది బై చేసేసుకోండి. షోల్డర్ జాయింట్ అవన్నీ అయితే చెక్ చేయడం అయితే అవ్వదండి. మీకు కావాలి అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. అండ్ ఇది కూడా చూడండి, బ్లూ కలర్కి కింద మనకి ఏంటంటే క్రీమ్ కలర్ బేస్లో వచ్చేసింది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి, డీసెంట్గా ఉంది బ్లౌజ్. ఓకేనా, నెక్స్ట్ వన్ చూసేద్దాం. రత్నావళి గ్రీన్ అంటారు కదండి, రత్నావళి గ్రీన్కి మెరూన్ కలర్ అండ్ బ్లౌజు కూడా కనిపిస్తూనే ఉంది వీడియోలో ఆల్రెడీ. ఓకే, ప్రైస్ వచ్చేటప్పటికి చెప్పాను కదా, 199 ఓన్లీ, షిప్పింగ్ ఎక్స్ట్రా. 5 చీరలు తీసుకుంటే 1000కి 5 చీరలు, 5 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది సారీ అంతా bandhani design, same as it is blouse అనమాట. బాగుంది. లైవ్లో పెడితే చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి ఈ ఐటమ్కి. నేను అందుకే మళ్ళీ రీస్టాక్ అయితే చేసాము. దట్టు కొన్ని పీసెస్ అయితే ఉన్నాయి, అన్నీ కలిపి మిక్స్ చేసి వేసేసాము. కనిపిస్తుంది కదండి, గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్. మనకి సారీ అంతా ఇలా సర్కిల్ డిజైన్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి. బోర్డర్ వచ్చేసి మనకి స్నఫ్ కలర్లో వచ్చింది. వాళ్ళు ఏ బ్లౌజ్లో అయితే సెట్ చేస్తారో మేము ఆ బ్లౌజ్లో ఇస్తాము. పర్టికులర్గా మేమైతే బ్లౌజులు సెట్ చేసి సారీస్ సెట్ చేసి అయితే టైం అయితే ఉండదు. వాళ్ళు మనకి కట్ సారీస్ వాళ్ళు ఎలా బల్క్గా ఇస్తారో మనం అంతే same as it is video వేస్తామండి. మిస్ మ్యాచ్ వచ్చింది అన్న కూడా నేనైతే ఏం చేయలేను, నేను అన్నీ చూపించేస్తున్నాను వీడియోలో క్లారిటీగా. మీకు నీడ్ ఉంది అంటే కొనుక్కోండి. అండ్ ఇది బ్లౌజ్ అండి. అన్నిటికీ బ్లౌజులు బాగానే వచ్చాయి, ఏదో 1 or 2 సారీస్కే. వాటికి అసలు మీరు కావాలి అని అనుకుంటే మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసేసుకోండి, హైలైట్ ఉంటుంది. అండ్ జాయింట్ మాత్రం ఎక్కడైనా రావచ్చండి. పర్టికులర్గా ఇక్కడ జాయింట్ వస్తుంది అక్కడ జాయింట్ వస్తుంది అని మాత్రం నేను చెప్పలేను. చూసారు కదా, దీనికైతే మనకి మంచిగా లేస్ కూడా ఉందండి. ఓవరాల్గా చాలా హైలైట్ ఉంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, మంచిగా మనకి ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ టైప్లో ఇచ్చారు, బాగుంది శారీ అయితే. ఇది కూడా అంతే అండి. ప్రైస్ వచ్చేటప్పటికి 199 అండి. ఇప్పుడు షోల్డర్ ఎక్కడ ఉంటుందో, కుచ్చులలో ఎక్కడ ఉంటుందో అవన్నీ చెక్ చేసి నేను చెప్పే బదులు నేనే 250కి పెట్టి నేను హ్యాపీగా సేల్ చేసుకోవచ్చు. బట్ నేను ఆ పని చేయట్లేదు. లాట్ అంటే లాట్ మాదిరే ఉంటుంది సేల్. ఓకేనా, మీకు నచ్చితే వెంటనే అయితే బై చేసుకోండి. అవన్నీ చెకింగ్ చేయాలి అంటే చెప్తున్నా కదా, 250కి పెట్టి హ్యాపీగా నేనే వీడియో వదులుతాను ఒక 20 రోజులు 30 రోజుల తర్వాత. కానీ అంత టైం లేదు, క్లియరెన్స్ సేల్స్ చెయ్యాలి అన్న ఉద్దేశంతోనే వీడియో ఇచ్చేస్తున్నా. నీడుంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ బ్లౌజ్ చూసేద్దామండి దీన్ని ఒకసారి. బాగుంది కదా బ్లౌజ్ కూడా, శారీ కూడా బాగుందండి ఓవరాల్గా. యాక్చువల్గా ఇలాంటి శారీ నిన్న రీసెంట్గా ఒక కస్టమర్ కూడా తీసుకున్నారు. ఆవిడ కూడా మంచి రివ్యూ అయితే ఇచ్చిందండి, బాగున్నాయి శారీస్ అన్నీ అని, వర్తబుల్ ప్రైస్ అని. మీకు కావాలి అని అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. పేమెంట్స్ మాత్రం ఆపొద్దు, వెంటనే చేసేసేయండి. ఎందుకంటే మీరు తీసుకోకపోతే ఇంకొకళ్ళన్నా తీసుకుంటారు. మీకు వద్దు అంటే వద్దు అని మెసేజ్ పెట్టేసేయండి, నో ప్రాబ్లం. అంతేకాని మీరు ఫోన్లు ఎత్తకుండా మెసేజ్లు రిప్లై లేకుండా వాళ్ళకి కాకుండా మీకు కాకుండా మాత్రం చేయొద్దు. కావాలా వెంటనే తీసేసుకోండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. పీకాక్ బ్లూ కలర్కి క్రీమ్ కలర్ అండి. కలర్ కాంబినేషన్ అయితే ఇది కూడా ఓవరాల్గా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేటప్పుడు చెప్పాను కదా 199 ఓన్లీ. అండ్ బ్లౌజ్ చూపించేస్తాను. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చిందండి ఈ శారీకి పర్టికులర్గా. నెక్స్ట్ వన్ మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్ ఇది కూడా ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగుందండి. మనకి మెటీరియల్ వచ్చేసి విచిత్ర సిల్క్స్ వస్తుంది. అలాగే శారీ లెంత్ 5.2 to 5.5 వస్తుంది. జాయింట్ ఎక్కడైనా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. కొన్నిటికి పళ్ళుల దగ్గర వచ్చాయి, కొన్నిటికి కుచ్చులలో వచ్చాయి. అండ్ మనకి ఏంటంటే కొన్ని ఫుల్ శారీస్ కూడా వచ్చాయి, 5 మీటర్స్ లెంత్ వచ్చాయి. బ్లౌజ్ అనేది సపరేట్గా వచ్చింది, అలా కూడా వచ్చాయి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా చూడండి, శారీ అయితే క్వాలిటీ చాలా చాలా బాగుంది. దీనికైతే మిస్ప్రింట్ ఉందండి, కనిపిస్తుంది కదా, ఇక్కడ మరక ఉంది. బ్యాక్ సైడ్ కూడా నాకు కనిపించింది. ఎక్కడన్నా వస్తే మిస్ప్రింట్స్ డ్యామేజ్లు అయితే నాకు తెలిసి నోటీస్ అయితే అవ్వలేదు. ఇన్ కేసు వచ్చినా చిన్నదే వస్తుందండి, ఎక్కడైనా బోర్డర్లోనే చిన్నది ఏదన్నా వస్తుంది, అంతేకాని అంతకు మించి అయితే రావు. ఎస్పెషల్లీ ఆల్రెడీ అంతకుముందు మనం 300 సారీస్ దాకా కూడా సేల్ చేసాము. బట్ ఎప్పుడు నో రిమార్క్ అండి ఐటమ్కి అయితే. రెగ్యులర్ యూస్కి మీరు ఎన్ని సంవత్సరాలు కట్టినా ఇది ఇట్లానే ఉంటుంది మెటీరియల్. ఇదైతే లంగావని స్టైల్ అయితే వచ్చేసిందండి. బాగుంది శారీ అయితే చాలా బాగుంది. బట్ జాయింట్ ఎక్కడ వచ్చిందో కానీ. అండ్ బ్లౌజ్ అండి ఇది. మీకు శారీ కావాలి అంటే వెంటనే అయితే పేమెంట్ చేసేసేయండి. ఇంకోటండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. కొనుక్కోవడానికి 10-15 మంది కొంటున్నారు కానీ బట్ లైక్ మాత్రం చేయడం లేదు. లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లే ఛానల్ అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, మీలాంటి వాళ్ళు కొనుక్కోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండి బాగుంది కదా, కృష్ణ బ్లూ అంటాం కదా ఆ కలర్ అండి. ఇది కూడా బాగుందండి. ఓవరాల్గా మెటీరియల్ బాగుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.